భారతదేశ స్వర్గీయ ప్రధాని, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జయంతిని జరపడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ పండిత్ పవన్ గారు, కౌన్సిలర్లు మురళి గారు, ఫయూంబాయ్, అజ్జు, జిమ్మి రవి, చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలందరూ ఇందిరాగాంధీ గారికి నివాళులు అర్పించారు. భారతదేశ మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ధీర వనిత, ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గారు మన భారతదేశాన్ని సుదీర్ఘకాలంగా పరిపాలించి గరీబీ హఠావ్ అనే నినాదంతో పేదరిక అసమానతలను తొలగించారు. మరియు సామాన్య ప్రజల అభ్యున్నతిని ఆకాంక్షించి బ్యాంకులను జాతీయం చేసి ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇలాంటి మహనీయురాలు ఈరోజు మన ప్రజాపాలనకు ఆమెనే స్ఫూర్తిగా తీసుకొని మన రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ మహిళా శక్తి పేరిట ఒక సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టి ఆమె యొక్క స్ఫూర్తిని మన రాష్ట్రంలో ప్రతి ఇంటికి తీసుకెళ్ళి మహిళల అభ్యున్నతికి పాటుపడుతున్నటువంటి తరుణంలో మా కాంగ్రెస్ పార్టీకి ప్రతి ప్రజలు, ప్రతి కింది నుంచి పైన దాకా ప్రతి వర్గానికి చెందిన ప్రజలు అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ రానున్న కాలంలో మరిన్ని ఈ సంక్షేమ పథకాలను చెప్పినవే కాకుండా చెప్పని కూడా అమలు పరుస్తూ పేద ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
జై కాంగ్రెస్.